హాయ్ అండి, ఈరోజు మనము తలకి హెల్దీగా ఉండే హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసుకుంటామండి. హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను, ఏమేమి కావాలో. మనం ఆయిల్లో కండి నేనైతే కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె ఆడిచ్చింది కాల్ కేజీ తీసుకున్నానండి. అలాగే మంచి నూనె అంటాం కదా, నువ్వుల నూనె అనేది కా కాల్ కేజీ ఉంటుందండి ఇది. ఆ కాల్ కేజీ తీసుకున్నాను. అలాగే ఆముదము ఆముదం అనేది తీసుకున్నాను, చిట్టాముదము. బాదం ఆయిల్ అంటే చిన్నది బాదం ఆయిల్ ఒకటి తీసుకున్నాను. చూడండి, దీనికి మందార పువ్వులు కావాలి. మందార పువ్వులు ఫ్రెష్గా ఉండేటివన్నా చూసుకోండి. లేదు మనకు దొరకవు అనుకుంటే ఇట్లా మనం దొరికినప్పుడు దొరికినప్పుడు ఇట్లా ఎండబెట్టి పెట్టుకోండి, నీడలో ఎండబెట్టుకోండి. ఎండలో అయితే పెట్టద్దు, కలర్ మారిపోతాయి. ఇంకా గోరింటాకు అండి, గోరింటాకు తీసుకోండి. ఇది సరస్వతి ఆకు అండి, సరస్వతి ఆకు. ఇది వచ్చి సీతాఫలం అండి, సీతాఫలం ఆకు. ఇది మందారాకు, మందారపాకు రెక్కదైనా పర్వాలేదు, ముద్దదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి. గోరింటాకు చెప్పాను కదా. ఇది ఉసిరికాయలు అండి. ఉసిరికాయలు ఈ సీజన్లో ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి నేను కాయలే వేసుకుంటున్నాను, లేదంటే పౌడర్ అన్నా వేసుకోవచ్చు. ఇది వచ్చి వట్టి వేరండి, వట్టి వేరు. ఇది మెంతులు, మెంతులు ఒక నాలుగైదు స్పూన్లు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది వచ్చి చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ ఒక రెండు మూడు స్పూన్స్ పడతాయి, అవి చియా సీడ్స్. ఇవి అవిసె గింజలు అండి, అవిసె గింజలు. ఇది రోస్మేరీ, రోస్మేరీ లీవ్స్ మనకు డ్రైగా ఉంటే డ్రై అమ్ముతారండి ఆన్లైన్లో, ప్రతి ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది రోస్మేరీ లీవ్స్ అండి. మీకు నేనైతే ఎండుది నాకు ఇంట్లో చెట్టు ఉండిందండి, ఆ చెట్టు పొయ్యి ఉంటే అదంతా తీసి పెట్టాను, అదైతే వేసుకుంటున్నాను నేను. మరువం అనేది ఉంటుంది కదండి, మనం చెట్ పూలల్లో వేసుకుంటాం కదా మరువము. ఆ మరువం అనేది ఇట్లా కొమ్మలు అట్లా ఉంటాయి కదా, మనం డస్ట్ చెట్లో ఎండిపోయినట్టు అంతా తీసేస్తూ ఉంటాం కదండి. ఆ మరువం అనేది ఇట్లా ఉంటే మీరు తీసి పెట్టి పెట్టుకుంటే ఇలా ఫ్రెష్ మరువం అన్నా వేసుకోవచ్చు, లేకపోతే డ్రై ఏదన్నా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవన్నీ అయితే మన మనకి ఆయిల్కి కావాల్సిన పదార్థాలండి. వీటిని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూపిస్తాను. ఫస్ట్ ఒక బాండలు పెట్టుకోండి, స్టవ్ వెలిగించుకొని వన్ బై వన్ ఆయిల్స్ అనేది ముందు వేసేసేయండి. ఇలా మొత్తం ఫస్ట్ ఆయిల్ అనేది యాడ్ చేసేసేయండి. దాన్ని కొద్దిగా వేడెక్కనియ్యండి. అలోవెరా అండి, ఇది అలోవెరా అంటారు, కలబంద అంటారు కదండి. అది ఇప్పుడు నేను ఫ్రెష్గా కోసుకొని వచ్చేసి కొద్దిసేపు అనేది వాటర్లో పెట్టి పెట్టండి. ఆ పై ముందుండే నసురు ఆ గ్రీన్ అంతా పోతుంది. అది ఉండిందంటే ఇచ్చింగ్ అనేది వస్తుందండి తలకి. అదంతా తీసేసిన తర్వాత కొద్దిసేపు నీళ్ళలో నానిన తర్వాత అది పోతుంది. తీసేసి పైన స్కిన్ స్కిన్ ఉన్నా పర్వాలేదండి, ఈ ములులు అనేది తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, అలోవెరాకి నేను నీట్గా తోలు తీసేసానండి. తోలు అంటే కొద్దిగా ముదురుగా ఉండే కొమ్మని తీసుకున్నారంటే ఇట్లా నీట్గా తోలు వస్తుందండి, లేకపోతే కొద్దిగా కష్టంగా ఉంటుంది. నేనైతే తోలు తీసేసి ఆయిల్లో యాడ్ చేసేస్తున్నాను.
అలాగే మెంతులు కూడా. ఇవనేది కొద్దిగా లేట్ ప్రాసెస్ కాబట్టి ముందు ఇవి వేసేస్తున్నానండి. ఇప్పుడు మనం ఉసిరికాయ కూడా సన్నగా కట్ చేసుకునేసి ఇది కూడా ఆయిల్లోకి యాడ్ చేసేస్తామండి. కొద్దిగా దగ్గర ఉండి కలబెట్టుకుంటా కాగబెట్టుకోండి, ఎందుకంటే అడుగు అంటిపోయేసి ఒక రకంగా మాడిపోతుంది ఆయిల్. కొద్దిగా అప్పుడప్పుడు మీరు ఇది ఎప్పుడు చేసుకుంటారంటే వంట చేస్తూ ఉంటారు కదండి, వంట చేసేటప్పుడు చేసుకున్నారనుకోండి, వంట చేసేటప్పుడు ఆల్రెడీ పొయ్యి దగ్గర ఉంటారు, అప్పుడు కలబెట్టుకుంటా అనేది చూసుకుంటా గమనించుకుంటా కాగబెట్టుకోవచ్చు. వీటిని సాంబార్ ఎర్రగడ్డలు అంటారు కదండి, ఈ సాంబార్ ఎర్ర ఎర్రగడ్డలు కూడా కొద్దిగానే తీసుకోండి. ఈ గడ్డల్ని ఊరికే తోలుగా తినవసరం లేదండి, కొద్దిగా ఇట్లా నలగ కొట్టేసి ఆయిల్లో వేసేసేయండి. ఇప్పుడు నేనైతే మీకు వేసి చూపిస్తాను చూడండి. నేనైతే ఇలా కొట్టాను, ఊరికే జస్ట్ ఊరికే అట్లా కొట్టండి చాలు. మరీ ఎక్కువ కొట్టారంటే దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోతుందండి, అట్లా కొట్టద్దు. ఇది నేను ఇది వాటర్ కాదండి, ఆనియన్ వాటర్ కాదు, నేను బండ కడుగున్నాను ఆ వాటర్ అనమాట. ఇలా నేను మీకు ఇందాక చూపించడం మర్చిపోయాను, కరివేపాకు కూడా వేసుకోండి, కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి. ఇదిగోండి నేను పెట్టుండాను చూడండి కరివేపాకు. ఇప్పుడు ఈ ఆకుల్ని వీటిని అన్నిటిని మొత్తం వేసేద్దామండి. చూడండి చియా సీడ్స్, కలంజి సీడ్స్ మూడు మూడు స్పూన్స్ అనేది వేసుకున్నానండి. చూడండి నేను మీకు చూపించిన వాటికి మొత్తం అన్నీ అన్నీ వేసేసానండి. ఇప్పుడు ఇది మరగడమే మనకు బాగా కాగాలండి. ఇవంతా కలర్ మారిపోవాలి, బాగా కాగాలి. అలాగా మనం కాగబెట్టుకుంటాం. మీకు బాగా కాగిపోయిన తర్వాత నేను మళ్ళీ మధ్య మధ్యలో చూపిస్తానండి. ఎంత నీట్గా కాగుతూ ఉందో. మనకు ఈ నొరగంతా ఆగిపోవాలండి. ఈ నొరగంతా ఆగిపోయేసి ఈ ఆనియన్ అవంతా చూడండి కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇంకా అనేది మనకు బాగా కాగాలండి. నేను చూడండి ఎంత లో మంట మీద పెట్టున్నానో అంత లోలోనే పెట్టుకోండి, ఎందుకంటే హైలో పెట్టామంటే పొంగిపోతుంది, మనకు ఏమీ మిగలదండి. దానికని మీడియం మంట పైనే కాగబెట్టుకోండి. మీరు కాగబెట్టుకునేటప్పుడు నేను మీకు చూపించడానికి కొద్ది కొద్దిగా వేసానండి. మీరు కాగబెట్టుకునేది అనేది క్వాంటిటీ అనేది పెంచుకొని చేసుకోండి, ఒక పెద్ద గిన్నె పెట్టుకునేసి. అప్పుడు మీకు అనేది ఇంత కష్టపడి చేసుకుంటున్నారు కదండి, చాలా రోజులు అనేది మీకు నిలువ అనేది ఉంటుంది. చూడండి మనకు ఆయిల్ అంతా కాగిపోయింది. ఆయిల్ కలర్ కూడా చూడండి ఎంత బాగా గ్రీనిష్గా వచ్చేసిందో. ఆయిల్ అయితే కాగిపోయేసిందండి. ఇంకా మొత్తం అన్నీ మనకనేది అన్నీ ఏగిపోయేసాయి, ఇంకా పచ్చిదనం అనేది ఏమీ లేదు. ఇప్పుడు మనం దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ ఇండిగో పౌడర్. ఇండిగో పౌడర్ అనేది ఇది ప్రతి ఒక్క ఆన్లైన్లో దొరుకుతుందండి. ఈ ఇండిగో పౌడర్ అనేది లాస్ట్లో ఇప్పుడు నేను వేస్తున్నానండి. చూడండి, ఒక గంటె మోయిన ఇండిగో పౌడర్ వేస్తున్నానండి. అంటే ఇది స్పూన్స్ లెక్కనైతే మినిమం ఒక నాలుగు స్పూన్లు అయితే ఉంటుందండి. ఇది అనేది మనకు ఆయిల్ వేడి వేడిగా ఉంది కాబట్టి దాంట్లో అనేది ఏగిపోతుంది. దానివల్ల నేను స్టవ్ ఆఫ్ చేసి వేసానండి దీన్ని. ఈ వేడికే మన ఈ ఆయిల్ ఇది అనేది ఈ పౌడర్ అనేది కాగిపోతుంది. దీన్ని ఇలాగే కొద్దిసేపు అనేది అలాగే ఉంచేసేయండి. బాగా ఆయిల్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా ఊరిపోయేసేంత వరకు అలాగే ఉంచేద్దాం. తర్వాత నీట్గా కొద్ది చల్లారిన తర్వాత దీన్ని వడగట్టుకుందామండి. వడగట్టి కూడా నేను మీకు చూపిస్తాను. అంతా వడగట్టుకుందామండి. ఆయిల్ నీట్గా వడగట్టుకుందాము. ఒక స్ట్రైనర్ తీసుకోండి. ఆ స్ట్రైనర్ పైన ఒక కాటన్ కాటన్ క్లాత్ కూడా వేసుకోండి. ఫస్ట్ ఇలా ఆయిల్ అనేది మాత్రమే తీసుకునేసి ఆయిల్ ఇలా నీట్గా వడగట్టుకునేసేయండి. తర్వాత ఈ చెత్త అంతా మళ్ళీ మనం వడగట్టుకుందాం. చూడండి, మనం ఇలా అయితే నీట్గా వడగట్టుకునేసాం కదండి. ఇప్పుడు ఒక బాటిల్ తీసుకునేసేయండి. ఒక ఖాళీ బాటిల్ తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకోండి. చూడండి, ఆయిల్ అయితే మనం ఇలా నీట్గా డబ్బాలలో అనేది మనం ఇలా నీట్గా పోసి పెట్టుకునేసాం కదండి. మనకు డస్ట్ అనేది ఎంత వచ్చిందండి. ఈ డస్ట్లో కూడా మనకు ఆయిల్ అనేది చూడండి ఎంత చాలా ఉంటుందండి ఆయిల్. డస్ట్ అనేది పడేయొద్దండి. దాన్ని మీకు ఓపిక ఉంటే నేను చెప్తా ఉన్నాను, ఇలా అనుకోవద్దండి. ఓపిక ఉంటే దాన్ని నీట్గా మిక్సీలో వేసి తలస్నానం మనం చేస్తాము. రేపు మళ్ళీ కొద్ది ఒక గంట సాయంత్రం మనం సాయంత్రం తలస్నానం చేస్తాము అనుకునే వాళ్ళు దీన్ని మిక్సీలో వేసుకునేసి నీట్గా బాగా తలకి కుదుళ్ళకు పట్టేటట్టుగా బాగా మర్దనా చేసేసుకునేసి తలస్నానం చేయండి. తర్వాత మీ ఎంట్రుకలు అనేది ఎంత స్మూత్గా ఎంత బాగుంటాయో చూడండి. నేనైతే అలాగే చేస్తానండి. నేనైతే అది డస్ట్ అనేది పడేయను. దాంట్లో మనం చెడ్డ ఐటమ్ అనేది ఏం వేసామండి, ప్రతి ఒక్కటి మనకు అన్నీ మంచిటివి వేసి ఉన్నామండి. ఇటువంటి ఆయిల్ అనేది ప్రతి ఒక్కరూ తయారు చేసుకోండి. ఈ ఆయిల్ అనేది మనం ఎంత కాస్ట్ పెట్టినా మనకు బయట ఇంత ప్యూర్గా అనేది దొరకదండి. మన చేత్తో మన కంటి ముందు మనం తయారు చేసుకుంటే మనకు సాటిస్ఫాక్షన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు ఇటువంటి వీడియోస్ కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను దీని తర్వాత నెక్స్ట్ వీడియో అనేది హెర్బల్ షాంపూ ఎలా తయారు చేసుకోవాలి, అది ఎన్ని రోజులు మనకు నిలుస్తుంది, ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు వీడియో అనేది చేసి చూపిస్తానండి. తప్పకుండా ఎంట్రుకలు బాగా పెరగాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోకి అనేది ఈ వీడియో అనేది షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చుకోండి. Thank you అండి. బాదం ఆయిల్ అనేది అంటే లాస్ట్లో మనం బాదం ఆయిల్ మనం కాగబెట్టని అవసరం లేదు. బాదం ఆయిల్ అనేది లాస్ట్లో మనం బాటిల్లో పోసేసుకునేసిన తర్వాత దీంట్లోకి అనేది పోసుకునేసేయండి. ఎందుకంటే బాదం ఆయిల్ కాగని అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకుంటే చాలు.